దెబ్బతిన్న ఆర్అండ్బి రోడ్లు మరికొద్ది రోజుల్లో శంకుస్థాపన చేస్తామని, 4 కోట్ల పైచిలుక ఈ ఆర్అండ్బి రోడ్డు అభివృద్ధి జరుగుతుందని, మాద్రాస్ గూడూరు ఆర్అండ్బి రోడ్డును గతుకులేని రోడ్డుగా మారుస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆయన ఆర్అండ్బి అధికారులతో కలిసి ఇటీవల కాలంలో దిత్వా తుఫాన్ నేపథ్యంలో దెబ్బతిన్న రోడ్డును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీనికి సంబంధించిన ఎస్టిమేషన్ మొత్తం పూర్తయ్యాయని, త్వరలో ఈ రోడ్డు శంకుస్థాపన జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
అతి త్వరలో జరగబోయే మాదరాజుగూడూరు ఏదైతే కృష్ణాపట్నం మెయిన్ రోడ్డు ఉందో, ముత్తుకూరు మెయిన్ రోడ్ నుంచి మాదరాజుగూడూరులో నుంచి బ్యాక్ సైడ్ అటు కలోలిపాలెం పోయేదాకా రోడ్డుకు సంబంధించి, అదేవిధంగా రామలింగాపురం బ్రిడ్జి ఈ సైడ్ నుంచి ధనలక్ష్మీపురం దాకా ఈ రెండు రోడ్లకి అతి త్వరలో శంకుస్థాపన కార్యక్రమం జరగబోతుందని తెలియజేసేందుకు చాలా సంతోషిస్తున్నాం. దాని మీద ఈరోజు కొన్ని ఏర్పాట్లకి, అదేవిధంగా ఆ గ్రామ పెద్దలు, గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరితో కూడా చర్చించి ఎక్కడ శిలాఫలకాలు ఎక్కడ ఏంది అనేది దాని మీద చూడడానికి వచ్చాం. దాని మీద పూర్తిగా కూడా చూడడం జరిగింది. అతి త్వరలో ఒక వారం రోజుల లోపలే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఉండబోతుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ రోడ్డుని ఈ కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా మనకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు వారి దృష్టికి తీసుకున్నప్పుడు ప్రత్యేకంగా ఇవన్నీ కూడా శాంక్షన్ చేశారు. దీనికి అతి త్వరలో కూడా శంకుస్థాపన చేయబోతున్నాం. శంకుస్థాపన చేసే రోజే ఎప్పటి లోపల పూర్తవుతుంది కూడా మీకు తెలియజేస్తామని ప్రజలందరికీ కూడా అటు మాదరాజు గూడూరు, కలువలపాలెం, అదేవిధంగా ఆకుతోట, ధనలక్ష్మీపురం, వడ్డిపాలెం, గుళ్ళపాలెం ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. మ్యాక్సిమం ఒక వారం 10 రోజుల లోపలే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఉండబోతుంది. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పలు అభివృద్ధి పనుల్ని ఇటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు, గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకున్నప్పుడు మనకు కొన్ని వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో పుట్టేపాలెం కలుసు కూడా ఒకటి ఉంది. పుట్టేపాలెం కలుసు కూడా నిన్నటి రోజున చెప్పాం. 4,80,00,000 రూపాయలతో కలుసుని వచ్చే నెలలో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఒక వారం 10 రోజుల లోపలే ఈ కార్యక్రమం కూడా శంకుస్థాపన కార్యక్రమం ఉండబోతుందని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.